అందరికీ జైబీ. నేను రావు కుమార్ చిగిరిమల్లి, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. నిన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం గవర్నమెంట్ హాస్పిటల్కి నేను కొంచెం హెల్త్ బాగాలేదు నేను వెళ్ళడం జరిగింది. పోతే హాస్పిటల్ స్టాఫ్ రిసీవింగ్ మాత్రం చాలా బాగుంది. ఒక ఆరు నెలలు సంవత్సరం కన్ సంవత్సరం కిందట కంటే హాస్పిటల్ స్టాఫ్ రిసీవింగ్, అదేవిధంగా వైద్యం కూడా చాలా బాగుంది. ఇప్పుడు శృతి మేడం గారు ఆధ్వర్యంలో వైద్యం పట్ల చాలా జాగ్రత్తగా ట్రీట్ చేస్తున్నారు. పేషెంట్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. నేను చాలామందిని కలవడం జరిగింది. పేషెంట్ని చాలా బాగా చూస్తారని చెప్పడం జరిగింది. పోతే హాస్పిటల్ స్టాఫ్లో మార్పు వచ్చింది, చాలా సంతోషం నాకు. స్టాఫ్లో మార్పు వచ్చింది, స్టాఫ్ చాలా బాగా చేస్తున్నారు. నిన్న మొత్తం హాస్పిటల్ అంతా చూశాను. నిన్న నేను కొంచెం హెల్త్ బాగాలేదని ఓపీ రాయించుకున్నాను. బ్లడ్ టెస్ట్లు, యూరిన్ టెస్ట్లు అన్నీ చేశారు. ఓకే, అంతా ఓకే. కానీ టైఫాయిడ్ ఎంటర్ అయిందన్నారు. ఓకే, దానికి మెడిసిన్స్ ఇచ్చారు, అంతా ఓకే. కానీ యాజమాన్యంలో కొంచెం లోపాలు ఉన్నాయి, హాస్పిటల్ మెయింటెనెన్స్లో కొంచెం లోపాలు ఉన్నాయి. అదేంటంటే ఓపీ దగ్గర ఓపీ దగ్గర నేను చూపిస్తాను డిస్ప్లేలో. ఈ ఓపీ దగ్గర ఫ్లోరింగ్లో టైల్స్ ఆరు ఏడు టైల్స్ పోయినాయి, పది రూపు టైల్స్ పోయినాయి. ఆ టైల్స్ పోయిన ప్లేస్లో అట్టలేసారు, అట్టల వైద్యం అట్ట అట్టల వైద్యం చేశారు. ఇప్పుడు చూపించాను కదా డిస్ప్లేలో చూడండి, అట్టల వైద్యం. ఓకే, పోతే నిన్న బ్లడ్ శాంపిల్ దగ్గర, అదే ల్యాబ్ బ్లడ్ రక్తం తీసుకునే ల్యాబ్ ఉంటుంది కదా, బ్లడ్ శాంపిల్ దగ్గర ల్యాబ్ దగ్గర ఫ్యాన్ చూశాను. అసలు ఫ్యాన్ గాలి రావట్లేదు. అసలు అది ఫ్యాన్ బిగించినోడు ఆడికి బుర్ర ఉందా అని అడుగుతున్నాను నేను. బుద్ధి ఉందా? వేసిన ఫ్యాన్ తిరగట్లేదంటే కొత్త ఫ్యాన్ మార్చాలి, లేకపోతే దానికి కెపాసిటర్ మార్చాలి. ఏమి మార్చకుండా అలా వదిలేసి అంటే ఇంకా గాలి రాకపోయినా పర్లేదు, ఫ్యాన్ తిరుగుతుందా లేదా కావాలి వీళ్ళకి అంతే. కానీ ఆ ఫ్యాన్ బిగించినోడు, బిగించమని చెప్పినోడు, బిగించిన తర్వాత చెక్ చే చెక్ చేసినోడికి బుర్ర ఉందా లేదా అని అడుగుతున్నాను. అర్జెంటుగా ఆ ఫ్యాను మార్చాలి. కాల్చుంటే అక్కడ బ్లడ్ శాంపుల్ వెయిటింగ్లో దగ్గరలో ఒక ఆరు నుంచి ఒక పది మంది దాకా ఉంటారు. ఒక ఫ్యాన్ సరిపోదు అక్కడ. ఫ్యాన్ హుక్కు లేకపోతే సీలింగ్కి యాంకర్ ఫాస్ట్నర్ కొట్టేసి ఓ మూడు ఫ్యాన్లు అక్కడ వేయాలని ఈ మీడియా ద్వారా నేను తగు యాజమాన్యానికి నేను తెలియజేస్తున్నాను. మూడో కంప్లైంట్ ఏంటంటే నేను పరిశీలించింది ఆర్ఓ ప్లాంట్ ఆర్ఓ ప్లాంట్ అంతా సిస్టమ్ అంతా బాగానే ఉంది, వాటర్ అవుట్పుట్ బాగానే వస్తుంది. కానీ ఇన్పుట్ వాటర్ ట్యాంక్లో వాటర్ ట్యాంక్లో మాత్రం మురికి నీరు ఉంది. ఆ నీరు పట్టిన బూతులు చేతన నాకు ఆ పట్టినోడు ఎవడో తెలీదు. ఆ పట్టినోని పట్టి ఒకసారి వాటర్ చెక్ చేయాలి యాజమాన్యం. డే ఆఫ్టర్ డే వాటర్ ఖచ్చితంగా మార్చాలి. ఈరోజు వేసి వారం ఆర్ఓ ప్లాంటే కదా, అది ఫిల్టర్ చేసుకుంటుంది కదా అంటే క్యాండిల్స్ బ్లాక్ అయిపోతాయి. రోజు రోజు ఖచ్చితంగా దాంట్లో వాటర్ అయిపోయినా అవ్వకపోయినా మార్చాలి. డే ఆఫ్టర్ డే వాటర్ మార్చాలి ఇన్పుట్. వారం పది రోజులు ఇరవై రోజులు వాటర్ అయిందాక ఉంచితే అవ్వదు. దయచేసి ఆర్ఓ ప్లాంట్లో input water day after day మార్చండి. నాలుగో సమస్య ప్రసూతి వార్డు. చూ ప్రసూతి వార్డు ఈ ప్రసూతి వార్డులో అప్పుడు టాయిలెట్ నుంచి పోతే నాకే వాంటింగ్ వచ్చింది. ఎందుకంటే నేను యూరిన్ టెస్ట్ కోసం వెళ్ళాను అనమాట, యూరిన్ శాంపుల్ కోసం వెళ్ళాను దాంట్లోకి. ఇప్పుడు చూపిస్తాను చూడు డిస్ప్లేలో, ఎంత దారుణం కదా, మన ఇంట్లో టాయిలెట్ కూడా అలాగ ఉండదు. కానీ స్టాఫ్ ఏం చేస్తారు, స్టాఫ్ వాళ్ళ పనులు చేసుకుపోతున్నారు, చాలా సిన్సియర్గా చేస్తున్నారు వర్క్ అయితే, చాలా జాగ్రత్తగా ట్రీట్మెంట్ చేస్తున్నారు. స్టాఫ్ని అన్నాక లేదు. పోతే ఈ హాస్పిటల్ని మెయింటెనెన్స్ చేస్తున్న యాజమాన్యం అనేది ఈరోజు సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తుందో నాకు తెలియట్లేదు. పోతే ఈ అర్జెంటుగా ఈ నెలాఖరు లోపు హాస్పిటల్ మైనర్స్ ఏమైనా ఉన్నా, మైనర్ రిపేర్లు ఏమైనా ఉన్నా మొత్తం చేసేయాలి. ఇంకోటి సభ్య సమాజం తలదించుకునే సమస్య ఒకటి ఉంది. ఇది ఏంటంటే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా ఈ హాస్పిటల్ ఎంట్రన్స్ నుంచి కూడా రిపేర్ అలాగే ఉంది. ఒక ఆరు సంవత్సరాల నుంచి ఈ హాస్పిటల్ రిపేర్ చేస్తున్నారు. ఈ పాటికి నాలుగు హాస్పిటల్ కట్టేద్దరు. ఇంకా డైలీ ఇంకా రిపేర్ చేస్తూనే ఉంటున్నారు. అది నాకు అర్థం అవ్వట్లేదు అసలు. ఆ సివిల్ కాంట్రాక్టర్ ఎవడు, ఆడికి నిజంగా నిధులు ఇస్తున్నారా ఇవ్వట్లేదా, బిల్లు ఇస్తున్నారా ఇవ్వట్లేదా, ఆడు ఎందుకు మ్యాక్సిమం పట్టుకుంటే ఆ రిపేరు మ్యాక్సిమం ఓ టూ మంత్స్లో అయిపోద్ది. హాస్పిటల్ మొత్తం రిపేర్ చేయాలంటే టూ మంత్స్ అరవై రోజుల్లో కంప్లీట్ చేయొచ్చు. నిధులు ఉంచుకుని వాడికి బిల్లు ఇవ్వట్లేదా? ఈ నాలుగు ఐదు ఐదారు సంవత్సరాల నుంచి కూడా రిపేర్లు అలాగే చేస్తున్నారు. అసలు హాస్పిటల్ పూర్తి అవ్వదు అంటారు. అది హాస్పిటల్ రిపేర్ పూర్తి అవ్వదా? రోజుకో టైల్ తీస్తున్నారు, రోజుకో రిపేర్ చేస్తున్నారు, రోజుకో టచ్అప్ చేస్తున్నారు. ఏంటిది? తిప్పి తిప్పి కొడితే అరవై రోజుల్లో హాస్పిటల్ క్లియర్ అయిపోద్ది. యాజమాన్యం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుని నెలాఖరుకు మళ్ళీ నేను హాస్పిటల్కి విజిటింగ్ చేస్తాను. నెలాఖరుకి నేను హాస్పిటల్కి విజిటింగ్ చేసేటప్పటికి ఈ టైల్స్ బొక్కలు, ఆ బొక్కలు, ఈ టాయిలెట్ సమస్యలు, ఏ సమస్యలు ఉన్నా కానీ నేనైతే వర్షించేది లేదు. ఈ ఐదారు సంవత్సరాల నుంచి రిపేర్ చేస్తున్న బిల్స్ దగ్గర నుంచి మళ్ళీ హెచ్డిఎస్ నిధుల దగ్గర నిధుల దగ్గర నుంచి ఖర్చు పెట్టిన దగ్గర నుంచి మొత్తం అన్ని బిల్లులతో సుద్దాగా ఇవ్వాల్సి ఉంటుంది. విత్ బిల్స్, బిల్తో పాటు డేట్, బిల్తో పాటు సీల్తో పాటు బిల్లు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ నెలాఖరుకల్లా హాస్పిటల్లో ఏ రిపేర్ ఉండకూడదు, లేదా దీనికి తగిన మూల్యం చెల్లించాల్సి తప్పదు యాజమాన్యం, గుర్తుపెట్టుకోండి. జై భీమ్.